Praise the lord అందరికీ. ఇది నా జీవితంలో జరిగిన ఒక అద్భుత కార్యం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఏంటంటే ఇప్పుడు చాలామంది అనారోగ్యాలతో ఎంతోమంది బాధపడతారు. కానీ ఆ విషయంలో నేను కూడా చాలా సార్లు బాధపడ్డాను. అంటే ఒకప్పుడు నాకు విశ్వాసం లేదు, దేవుడంటే భక్తి లేదు. ఏదో నామకార్థంగా క్రైస్తవురాలుగా ఉండేదాన్ని తప్ప దేవుడంటే ఇది అని నాకు ఏమీ తెలియదు. అయితే దేవుడికి ఇప్పుడు మనము దేవుని విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా నడిసేటప్పుడే దేవుడు మనల్ని గద్దిస్తాడు. అయితే నాకు క్యాన్సర్ అని రిపోర్ట్ వచ్చింది. నేను ఈ హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత నేను ఫుల్ వీడియో ఏదో ఒక రోజు మొత్తం నేను పంచుకుంటాను. ఇప్పుడు కొంచెమే మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. అయితే నాకు క్యాన్సర్ ఆపరేషన్ అయింది. నాతో పాటు ఒక ఐదుగురికి ఆ రోజు సర్జరీ విశాఖపట్నంలో. అయితే వాళ్ళందరికీ డబ్బుంది, ధనముంది. వాళ్ళు ఎంతైనా బాగు చేసే స్థితిలో ఉన్నవాళ్ళనమాట. మేమైతే చాలా ఒక పూట పనికెళ్తేనే ఆ రోజు మాకు తినడానికి ఉన్న అంత పేద పరిస్థితి మాది. అయితే ఆ రోజు ఐదుగురికి సర్జరీ. ఫస్ట్ కేసు నేను. అక్కడ దేవుడు అద్భుతం ఏంటంటే నాతో పాటు సర్జరీ చేసిన వాళ్ళు నెల, 2 నెలలు ట్రీట్మెంట్ చేసి అయిపోయిన తర్వాత వాళ్ళు ఐదుగురు చనిపోయారు. ఏదో ఒక కారణం చేత. అంటే క్యాన్సరే గాని నెల, 2 నెలలు మాత్రమే వాళ్ళు ఇంటి దగ్గరున్నారు. మిగతా తర్వాత వాళ్ళు అనారోగ్యంతో చనిపోయారు. చూడు ఇక్కడ మిరాకిల్ ఏంటంటే ఇప్పుడు ఏ ధనము లేని పేదరాలిని దేవుడు బ్రతికించాడు. ఆస్తి, అంతస్తు, ధనము ఉన్న వాళ్ళనేమో వాళ్ళు చనిపోయారు. ఎందుకు ఇక్కడ నేను నమ్మాను? హాస్పిటల్‌లో ఉన్నానే గాని సర్జరీ అయిన తర్వాత ఎనీ టైమ్ ప్రార్థన, బైబిలు పట్టుకొని నా మొఖం మీద పెట్టి ఎనీ టైమ్ నేను ఏడ్చుకునే ఉండేదాన్ని. తండ్రి నన్ను బ్రతికించు, నీ సన్నిధి నేను విడిచిపెట్టను. నీకు ఇష్టానుసారంగా ఇక్కడి నుంచి నేను జీవిస్తాను. నా ఇష్టానుసారంగా జీవించి నేను చాలా తప్పు చేశాను తండ్రి, నన్ను క్షమించు. నీ ఇష్టానుసారంగా ఉంటాను. నీకు నచ్చే విధంగా నేను ఉంటాను తండ్రి అని నేను దేవుడి దగ్గర నేను వాగ్దానం చేసుకున్నాను. అయితే ఒకప్పుడు చర్చికి కూడా వెళ్ళేదాన్ని కాదు. చర్చీలకు బదులు సినిమాలకి, షికార్లకి వెళ్ళేదాన్ని. నా ఇష్టానుసారంగా ఉండేదాన్ని. అందుకే దేవుడు ఇలా గద్దించాడు. దేవుడు ప్రాణాలు తీయడానికి గద్దిస్తాడు. మనం దేవునిలోకి రావడానికి కోసం గద్దిస్తాడు. అది మనము కష్టాలు రాగానే దేవునికి దూరంగా ఉంటాము. సంతోషాలు రాగానే దేవుడికి దగ్గరగా ఉంటాము. కానీ అలా చేయకూడదు. నేను ఆ విషయాన్ని నేనైతే తెలుసుకున్నాను. క్యాన్సర్ ద్వారా నేను బయటపడి ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది. ఇది ఎంత దేవుని కృప అని నేను చాలా నమ్ముతున్నాను. మీరు కూడా ఇలాగే ఏ అనారోగ్యం వచ్చినా అనారోగ్యం వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టి, ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి అలా నేను చేసే తప్పు మీరు చేయొద్దు. ఇదే ఫ్రెండ్స్ మీతో నేను మాట్లాడుతున్నాను. ఇంకొక వీడియోలో నా సాక్ష్యం ఫుల్ వీడియో మీతో నేను పంచుకుంటాను. ఆమెన్.